జగిత్యాల పావని కంటి ఆసుపత్రి మరియు ఆపి క్లబ్ జగిత్యాల వారి అర్థంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన మందికి ఉచిత కంటి శస్త్రచికిత్సలు చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ వారికి ఉచిత కంటి అద్దాలు మందులు పంపిణీ చేశారు కార్యక్రమంలో డాక్టర్ విజయ్ నాయకులు కేదాస్ నాగయ్య చిర నరేష్ శాంకం సతీష్ జయరాం సురేష్ శంకర్ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు ఏర్పాటు చేసిన ఈ ఆపరేషన్ శిబిరానికి వచ్చిన మా పేషెంట్లకు వాళ్ళ మీషిక్షణకు అదేవిధంగా పెద్దలకు నమస్కారం ముఖ్యంగా ఈ ఆపరేషన్ దాదాపు మన దవాఖాన్లో ముప్పై మూడు ఇళ్ళకెళ్ళి చేస్తూ ఉన్నాం ఎప్పేదిలో నేను ఉన్నప్పటికీ మొదలు పెట్టాం ఇప్పుడు కూడా జైత్యాలు వచ్చాక కంటిన్యూ చేస్తూ ఉన్నాం రాజకీయాలకు వచ్చినాక కూడా రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కులాం మతాలకు అతీతంగా ఈ కంటే ఆపరేషన్లు చేస్తా ఉన్నా మరి దీంట్లో మేము రెగ్యులర్గా మంచిగా సక్సెస్ఫుల్గా చేస్తున్నా అంటే ఇప్పటికి కూడా నాకు తమ్ములెక్క డాక్టర్ విజయ్ అదేవిధంగా డాక్టర్ గీతిక మా దావాఖాన కంపౌండర్లు సిస్టరామలు మందు దుకాణం పిల్లలు దుకాణం పిల్లలు అట్లనే మా ఆయామలు అందరూ మంచిగా చేస్తే ఇవాళ ఇంత సక్సెస్ అవుతా ఉంది వినాయకం ఉన్న ఒక పేషెంట్ ఆపరేషన్ చేయించుకొని ఇరవై ఐదు వేలు ఇచ్చాడు అంటుండే ఇంత శుభ్రంగా వేరే దాదాపులలో ఉంచలేదు సార్ అని చెప్పారు ఆ ఇరవై ఐదు వేలు ఇచ్చిన పేషెంట్కి ఎట్లా శుభ్రంగా ఉంచినామో మీకు కూడా అట్లనే శుభ్రంగా ఉంచి ఇవాళ ఆపరేషన్ చేసామని చెప్పి సందర్భంగా మీ అందరూ అందుకే దగ్గర దగ్గర కొన్ని వేల వేల ఆపరేషన్లు ఉచితంగా కావచ్చు అరవై డెబ్భై వేల మంది నాకు పైసలు ఇచ్చి చేయించుకొని పోయాను ఉన్నోళ్ళు ఇస్తూనే ఉంటారు లేకపోతే ఉమ్మడి పంపిస్తారు లేరు అట్లా నడుస్తూ ఉంది మరి అదే విధంగా ఇవాళ మీ అందరికీ ఆపరేషన్లకు నాకు పంపించిన మంచి అవకాశాన్ని ఇచ్చే చేసేదాన్ని దాంట్లో ఇక్కడ తమ్ముడు కప్తాపు సర్పంచ్ సతీష్ మా సీనియర్ నాయకుడు నాగన్న వొలాసా దేవస్థాన కమిటీ చైర్మన్ భూమన్న ముందరి సత్య శ్రీనివాసుడు రామశేఖర్ వీళ్ళందరూ కూడా ఇక్కడ అనే కార్యక్రమంలో పాల్గొంటారు అట్లే పొలా నరేష్ సార్ కూడా వచ్చింది వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు మరి అవకాశం ఇచ్చిన పేషెంట్లకు ఇంటర్చింది మీకు కూడా థ్యాంక్స్ కార్ లోపు ఉందే మూకా ఆపరేషన్స్ ఫ్రీగా దాదాపు పదిహేను మందికి చేసినాం అందరూ కూడా మంచి ఉంది అందరికి సూపర్ వచ్చింది ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే చేసుకున్న తర్వాత కాపాడుకోవడం అనేది ముఖ్యం ఇంతకుముందే ఇప్పుడు ఫోన్ మాట్లాడుతు కావచ్చు వెళ్ళి అవ్వచ్చింది రాజా ఉన్నారు అవే బాగా పేద ముందే పక్షవాతం వచ్చింది నిన్న చాలా రిస్క్ తీసుకొని పక్షవాతం వచ్చినాక ఆపరేషన్ చేసిన ఎందుకంటే కళ్ళు కూడా లేకపోతే ఎట్లా అని ఆ ఊరు పెద్ద వంచి పెంపెట్ట పెద్ద వచ్చారు నేను ఎవరో బిడ్డ వచ్చారు మళ్ళీ కనబడతా లేదు ఒకటే ఈ సందర్భంలో చెప్పిందంటే ఆపరేషన్లు భగవంతులు ఇచ్చిన మా శక్తితోటి ఇప్పుడు నేను కావచ్చు మా డాక్టర్ కావచ్చు పది నిమిషాలు కూడా చెప్తాను తర్వాత నెలా నలభై రోజులు మీరు కాపాడుకోవాలి చాలా కష్టం చాలా కష్టం నేను ఎన్ని ఏళ్ళకే చేస్తా ఉంటే ఈ మధ్య కాలంలో ఒక పేషెంట్ ఆపరేషన్ చేసినాక రెండు నెలలకు ఏదో అంటించుకొని కన్ను దెబ్బతినిచ్చారు బాధ అనిపిస్తుంది వాళ్ళు నన్నేమీ అంటలేరు నేను రేపు ఎక్కితే అంతకంటే ఎక్కువ బాధ మాకు కూడా ఉంటుంది కానీ మేము బాధపడితే బాధపడతాం కో అంటారు కావచ్చు కానీ మీరు లక్ష ఆపరేషన్లు దగ్గర దగ్గర వచ్చాయి ఒక అంటే అంటారు పది మంది అంటు అంటారు రాజకీయనప్పుడు దూరు మంది అంటారు కానీ కన్ను మాత్రం రెండే ఉంటాయి రెండిట్లో ఒక్కటి అటు ఇటు ఏమన్నా అయిందంటే ఎంత ఇబ్బంది కాబట్టి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి ఇవాళ ఇప్పుడు మీరు చూసేది నేను రాగానే ఏం చెప్పినా మా అమ్మ కూడా ఎంత సాఫ్ ఉంచున్నాను అట్లనే నేను కూడా రాగానే నేను ప్రజలు లేచి సాఫ్గా వచ్చినా అయినా కానీ ఇది రాగానే చేతులు కడుపు ఇంత కూడా బోగులు కట్టు అట్లానే మీరు కూడా ఎంత వచ్చిన వాళ్ళు చాలా శుభ్రంగా ఇల్లు ఉంచుకోవాలి కొంచెం బట్టతో తుడుచుకోవాలి చేతులు గడుపుని కొన్ని మందేయాలి ఆ మందేస్తే కూడా రోజు ఏడు సార్లు ఏముంటుంది అది ప్రకారం ప్రకారంగా మూత మూత వెంటనే మూత పెట్టాలి ఎటువంటి తాటు ఈ డ్రాప్స్ను ఎటువంటి దాటు ముట్టద్దు మెల్ల ఇట్లా ఇట్లా తీసి దగ్గర పక్కన పెట్టి కానీ మాకటే కూత పెట్టేస్తూ మీకు ఏదో పడ పెట్టేయాలి మేము ఇలా పెట్టేమన్నా ఇస్తాను కానీ కొంతమందికి బీపీ ఉంది షుగర్ ఉంది ఇంతమంది ఎక్కడెంట్ మా కంపెట్ట రాజా ఒక వాతావరణే ఆ గోళీలు ఉంటాయి అవి వేసుకోవాలి లేకపోతే మళ్ళా వాతావరణం లేకపోతే బీపీ అవి ఉంటే వేరే వేరే బీమార్లు అన్నీ వస్తాయి కాబట్టి బీపీ గోళీలు షుగర్ గోళీలు అవి ఒక కాల నొప్పుల గోళీలు అవి ఉంటాయి కదా అవి వేసుకోకపోయింది ఎందుకంటే ఇప్పుడు ఆపేసే నొప్పు గోళీతో కాబట్టి సరిపోతుంది ఒక్క నొప్పుల గోలీలు తప్ప అన్నీ ఇక తర్వాత ఎవరికన్నా మా ఇష్టం మంచిగా లేకపోర గు ఏదో రావచ్చు మీరు మంచిగా ఇక్కడ మంచిది ఇట్లా కట్ని తీసుకపోయింటే వెళ్ళి దాకా చూపించాలి ఎక్కడ కూడా మీరు అరే సార్ నాలుగు ఇంట్లోక్కడ లేకపోతే దాని దానికి ఆటోలో పోవాలి ఆటోలో రావాలి లేదా బండి మీద మాత్రం పోవద్దు ఇన్నరా బండి మీద పోదు బండి మీద రావద్దు ఆటోలో పోవాలి ఆటోలో రావాలి